ఇది A J seven news, Telangana తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
Sanathnagar police station పక్కన కొత్తగా నిర్మించిన పిక్సెల్ ఐ హాస్పిటల్ ను డైరెక్టర్స్ అయిన డాక్టర్ కృష్ణ పూజిత, డాక్టర్ అబ్దుల్ రషీద్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, సనత్నగర్ కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డైరెక్టర్స్ ముఖ్య అతిథులకు పూల బొకేలు అందజేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ సనత్నగర్ పరిధిలో ఆధునిక సౌకర్యాలతో కొత్త ఐ హాస్పిటల్ ప్రారంభం కావటం ఆనందదాయకమని పేర్కొన్నారు. ప్రతి వ్యక్తి కంటి ఆరోగ్యం కోసం నాణ్యమైన సేవలను అందించే దిశలో హాస్పిటల్ ముందుకు సాగాలని ఆయన అభిలషించారు. హాస్పిటల్ డైరెక్టర్స్ అయిన డాక్టర్ కృష్ణ పూజిత, డాక్టర్ అబ్దుల్ రషీదులు తలసాని శ్రీనివాస్ యాదవ్ మరియు కొలను లక్ష్మీ బాలరెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇవంతా ఎక్కడి నుంచి వస్తారమ్మా ఈ ఆప్టికల్స్ అంతా?
ఇది కేఎస్ఆర్ నుంచి సార్.
ఇది ఫస్ట్ బ్రాంచా?
ఇది మా సెకండ్ బ్రాంచ్. సెకండ్ బ్రాంచ్ నిజాంపేటలో.
సార్ అక్కడ సార్ ఫ్రంట్ లో డెస్క్ దగ్గర.
సార్ సార్ ఇక్కడ సార్.
సార్ ఇంకో
సార్ సార్ ఇక్కడ sir sir madam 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 sir. Ready sir, smile smile. I'm ready sir.
మళ్ళీ వస్తుంది.
Ma'am, ready ready.
Yeah, నా పేరు డాక్టర్ అబ్దుల్ రషీద్ అండి. We are from Pixel Eye Hospital. I'm a consultant ophthalmologist. ఇది మా సెకండ్ బ్రాంచ్. మా ఫస్ట్ బ్రాంచ్ కూకట్పల్లిలో ఉంది, which is already two years old. And ఇప్పుడు మనం we're trying to come to Sanath Nagar. The problem that we're trying to solve is personalized care. ఇప్పుడు చ- ఇన్ని ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని ప్లేసెస్లో ట్రీట్మెంట్ ఎంతో కొంత బాగానే ఉంటుంది. బట్ ఒక పేషెంట్తో కూర్చొని డాక్టర్ టైం స్పెండ్ చేయడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ విని వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఒక పర్సనలైజ్ లెవెల్లో సాల్వ్ చేయడం, that is what we're trying to do. And in Sanath Nagar, with this branch also, we will be trying to do the same service that we have done earlier in the other hospitals. And ఈ హాస్పిటల్లో అన్ని సర్వీసెస్ ఉన్నాయి. We have pediatric ophthalmology ఉంది, రొటీన్ చెకప్స్ ఉన్నాయి, క్యాట్రాక్ట్ సర్వీసెస్ ఉన్నాయి, లేసిక్ స్కాన్స్ ఉన్నాయి. Even retina doctor will be available on the weekly basis. So ఒక కాంప్రహెన్సివ్ కేర్తో పాటు ఒక పర్సనలైజ్ కేర్ ప్రొవైడ్ చేద్దామని చెప్పి ఆ ఎయిమ్తో we're going to start this hospital. I hope we will be useful to the society of Sanath Nagar in the coming times. Thank you. ఈరోజు ఇనాగ్రేషన్ చేయడానికి మా దగ్గర మన ఎమ్మెల్యే గారు and who is also ex minister తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చారు. ఆయనతో పాటు ఇప్పుడున్న సిట్టింగ్ కార్పొరేటర్ లక్ష్మీరెడ్డి గారు అండ్ బాలరెడ్డి గారు కూడా వచ్చారు. సో వాళ్ళ ప్రెజెన్స్లో ఇనాగ్రేషన్ జరిగింది. అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్తో we are hopeful that ముందుగా ఈ సనత్ నగర్ ఏరియాకి, చుట్టుపక్కల ఏరియాకి మా సర్వీసెస్ని అందించడానికి ట్రై చేస్తున్నాం.
బేసికలీ చాలా ఆధునిక టెక్నాలజీ ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఆ, మన క్యాట్రాక్ట్ సర్జరీ అవనివ్వండి, ఆ, మన స్క్వింట్ సర్జరీ అవనివ్వండి, అన్నింటిలో చాలా న్యూ టెక్నాలజీ ఉంది. సో మేమేం చేస్తున్నామంటే అన్ని ప్రొసీజర్స్లో న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి, లేటెస్ట్ డయాగ్నోస్టిక్ మెథడ్స్ తీసుకొచ్చి ప్రతి డిజీజ్ డయాగ్నోస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఆ, ఆ, కన్ను పొడిబారడం అనేది సమస్య పదిలో ఎనిమిది మందికి ఉంటుంది. కానీ అది చాలాసార్లు మైక్రో డయాగ్నోసిస్ చేసి దాన్ని టియర్ అనాలిసిస్ చేస్తే కానీ ఆ డెప్త్లో మనకు తెలియదు. So we have all the equipment that will do that. దాంతోపాటు ఇప్పుడు కళ్ళజోడు తీయడానికి మనకి మయోపియా, లేసిక్ ఇలాంటివన్నీ అందరికీ తెలుసు. కానీ ఆ కళ్ళజోడు పిల్లల్లో పెరగకుండా మయోపియా కంట్రోల్ మెజర్స్ అనేవి కూడా ఇప్పుడు వచ్చాయి. అది చాలామందికి తెలియవు. సో దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేసి, దాని గురించి ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఎక్స్ప్లెయిన్ చేసి, that treatment and those planning is also available in our hospital. In addition to that, మెల్లకన్ను అనేది చాలామందికి సర్జరీ అవుతుందని కూడా తెలియదు, ఏ ఏజ్లో చేయాలని తెలియదు. సో దాని సర్వీసెస్ కూడా ఉన్నాయి. సో రొటీన్ క్యాట్రాక్ట్, లేసిక్ ఇవన్నీ కాకుండా దాంతోపాటు ఈ ఆ, కొత్త latest technology is also available with us. So ఎందుకంటే కన్ను ఒకటి ట్రీట్ చేస్తే సరిపోదు, దాంతోపాటు మనం పేషెంట్కి కాన్ఫిడెన్స్ కూడా ఇవ్వాలి. అది ఎలా వస్తుంది అంటే personalized eye care and using the best of equipments. ఇక్కడ బేసిక్ జనరల్ ఐ చెకప్ ఉంటుంది, దాంతోపాటు cataract evaluation, glaucoma evaluation. Glaucoma అంటే కంట్లో ఉన్న నీటి కాసులు అంటారు, నీటి కాసులు ఇవాల్యుయేషన్, ప్రెషర్ చెకప్, దాంతోపాటు విజువల్ ఫీల్డ్ చెకప్, తర్వాత క్యాట్రాక్ట్ సర్జరీ కావాల్సిన కంటి మెజర్మెంట్స్ తీసుకునే scans and pharmacy and retina retina checkup కూడా ఇక్కడ చే చేస్తామన్నమాట, అండ్ అండ్ ఆప్టికల్స్.